వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత గురువు అష్టమంలో ఉంటారు. కాబట్టి ఉద్యోగపరంగా గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో కూడా మంచి స్థాయి పెరుగుతుంది. అలాగే సివిల్ సర్వీసెస్లో ఉన్నవారు కూడా బాగా రాణిస్తారు. మునుపటి కంటే ఈ సంవత్సరం మీ ధనాదాయం భారీగా పెరిగే స్థాయి గోచరిస్తోంది. వచ్చిన ధనానితో పాటు అహంకారం కూడా పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. సంతానాభివృద్ధి బాగుంటుంది. వారు మంచి స్థానంలో ఉంటారు. మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంటుంది. అయితే ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోండి. ప్రేమ వివాహ విషయాలలో కొన్ని జాగ్రత్తలు వహించాలి. మోసపోయే అవకాశం కూడా లేకపోలేదు. రాజకీయంలో ఉన్నవారికి ఈ సంవత్సరం రాజకీయపరంగా బాగుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ప్రథమార్థంలో కొంత భాగం బాగుంది. అలాగే ద్వితీయార్థంలో ఇంకా బాగుందని చెప్పొచ్చు.